IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ప్రస్తుతం telangana లో రాజకీయ సమీకరణలు అతివేగంగా మారిపోతున్నాయి. అయితే ఇప్పటికిప్పుడు అంటే congress పార్టీ అధికారంలోకి వచ్చి 7 నెలల కాలమైన నేపథ్యంలో రాజకీయ సమీకరణలు అంటే అటు brs కు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మొత్తంగా congress పార్టీలో చేరుతున్న సందర్భాన్ని ఒక కోణంలో చూస్తున్నాం. మరో కోణంలో చూస్తే మాత్రం అటు ఆంధ్రప్రదేశ్లో కూటమి అంటే బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన అధికారంలోకి అలయన్స్ ఆ కూటమి అధికారంలోకి రాగానే ఆ వచ్చిన నేపథ్యంలో ఒక అంటే ఇక్కడ ఆ కూటమికి సంబంధించిన కొంత శ్రేణులు ఎవరైతే ఉన్నారో చాలా ఉత్సవాల్లో అంటే ఉత్సాహంగా వాళ్ళు కూడా అక్కడ అధికారంలోకి రావడంతో ఇక్కడ కొంత ఉత్సాహంతో కూడా వాళ్ళు ఉన్నట్టుగా తెలుస్తున్నది. అందుకే ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఏంటంటే ఏపీలో ఏదైతే ఫార్ములాను, ఏదైతే కూటమి ఫార్ములాను అమలు చేసి విజయం సాధించారో telangana లో కూడా అదే కూటమి ఫార్ములాను అమలు చేసి ఒక కొత్త స్కెచ్ను వేయాలని చెప్పేసి చంద్రబాబు ఒక పథకాన్ని, వ్యూహాన్ని రచించినట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగానే మొత్తం అంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఈ కూటమి ఎట్లయితే ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించిందో అదే దిశగా telangana లో కూడా పాగా వేసి విజయం సాధించాలని చెప్పేసి కూడా చూస్తున్నట్లుగా తెలుస్తున్నది. అందుకు వేదికగా ఇటీవలి కాలంలో ఏదైతే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలుసుకొని అంటే విభజన అంశాలపైన చర్చించారో, చర్చించిన మరుసటి రోజే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో మొత్తంగా అంటే కార్యకర్తలు, telangana కార్యకర్తలను ఉద్దేశించి 2028 టార్గెట్గా పెట్టుకొని ముందుకు వెళ్దామని చెప్పేసి ఒక సంకేతం అయితే ఇవ్వడం జరిగింది. ఈ సంకేతం ఇచ్చిన నేపథ్యంలో మరి చంద్రబాబు ఏ విధమైన పావులు గతుకుతున్నాడు అని చెప్పేసి కూడా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా అక్కడ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో అధికార వైఎస్ఆర్సీపీకి 11 సీట్లతోని సరిపెట్టించి ప్రతిపక్ష హోదా లేకుండా చేశారో అంటే కూటమి బలం అనేది ఒకంత బాబులో ధైర్యాన్ని నింపినట్లుగా కనిపిస్తున్నది. ఆ నేపథ్యంలోనే ఈ కూటమి ఇక్కడ కూడా పోటీ చేస్తే కొంత ఆ ధైర్యంతో కొన్ని స్థానాలు సాధించవచ్చు అని చెప్పేసి కూడా భావిస్తున్నట్లుగా తెలుస్తున్నది. అదే ఫార్ములాను అంటే ఇప్పుడు ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలు లేవు, కానీ ఎట్లా అమలు చేయాలని చెప్పేసి ఒక ప్రాతిపదికన అమలు చేస్తున్నట్లుగా అంచెలంచెలుగా అమలు చేసుకుంటూ వెళ్ళాలని చెప్పేసి చూస్తున్నట్లుగా తెలుస్తున్నది. ఆ నేపథ్యంలోనే telangana లో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఆ స్థానిక సంస్థల ఎన్నికలలో ఖచ్చితంగా tdp, జనసేన, తర్వాత బీజేపీ కలిసి అలయన్స్ తోటి పోటీ చేసి కొంత మెరుగైన స్థానాలను సంపాదించుకొని మొదటి అడుగు వేయాలని చెప్పేసి చూస్తున్నట్లుగా తెలుస్తున్నది. ఇందుకు మనం ఒకసారి చూసుకుంటే మాత్రం telangana లో ఇప్పటికైతే tdp క్యాడరు కొంత మేరకైతే ఆయా జిల్లాలలో, ముఖ్యంగా ఖమ్మం, గ్రేటర్ హైదరాబాదు, మిగతా ప్రాంతాలలో కూడా కొంత పట్టయితే tdp కి ఉన్న పరిస్థితి, క్యాడర్ కూడా ఉన్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఈ క్రమంలో గత ఎన్నికల్లో ఓట్లు చీలుతాయని చెప్పేసి అంటే ఓట్లు చీలుతాయన్న దాంతో పోటీ చేయలేదు కాబట్టి ప్రస్తుతం అయితే కొంత పార్టీ క్యాడర్ను కాపాడుకునే దిశగా అడుగులు వేస్తున్నట్లుగా తెలుస్తున్నది. ఆ పార్టీ క్యాడర్ను కాపాడుకోవడంతో పాటు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న స్థానిక సంస్థల ఎన్నికలలో కూటమి ద్వారా పోటీ చేసి తమ సత్తా చాటి దీన్ని అంటే తొలి అడుగుగా వేసి మళ్ళీ అవసరమైతే వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి ఏదో ఒక రూపంలో వెళ్ళాలని చూస్తున్నట్లుగా తెలుస్తున్నది. అయితే మరి తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఈ విధంగా ఉంటే భారతీయ జనతా పార్టీ పరిస్థితి చూస్తే మాత్రం ఖచ్చితంగా telangana లో ఇప్పటికే రెండో స్థానంలో నిలిచిందని చెప్పవచ్చు. 8 అసెంబ్లీ స్థానాలతో పాటు 8 పార్లమెంటు స్థానాలను కైవసం చేసుకొని 14% ఉన్న భారతీయ జనతా పార్టీ 35% ఓటు బ్యాంకును సాధించుకున్నది. అంటే telangana లో రెండో స్థానంలో, అంటే congress తర్వాత భారతీయ జనతా పార్టీ రెండో స్థానంలో నిలిచింది. ఈ నేపథ్యంలో బీజేపీ అగ్ర నాయకత్వం సైతం telangana లో పాగా వేయాలని ఎప్పటి నుంచో చూస్తుంది కాబట్టి కొంత అంటే బీజేపీ అగ్రనాయకత్వం మొత్తంగా ఇక్కడ పనిచేసి ఖచ్చితంగా ఇక్కడ పాగా వేయాలని చూసింది. కానీ 2028 వరకైనా కూడా పాగా వేయాలని చూస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం ఏదైతే ఏపీలో కూటమి ద్వారా అధికారంలోకి రావడం జరిగిందో అదేవిధంగా అదే ఫార్ములాను ఇక్కడ అమలు చేసి telangana ను కూడా కైవసం చేసుకోవాలని చెప్పేసి బీజేపీ నాయకత్వం కూడా భావిస్తున్నట్లుగా తెలుస్తున్నది. అయితే ఇప్పుడున్న పరిస్థితులలో మరి తెలుగుదేశం పార్టీకి నాయకత్వ కొరత ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించి మా పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అయితే ఇప్పుడు ప్రస్తుతం ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ను నియమించాలని చూస్తున్నారు. అది నారా బ్రాహ్మణిని వర్కింగ్ ప్రెసిడెంట్గా చేసి తర్వాత వివిధ కార్యక్రమాల ద్వారా ఎవరైతే ముందుకు వస్తారో, ఆ నాయకత్వ శైలితో ముందుకు వస్తారో వాళ్లకు అధ్యక్ష పదవిని ఇవ్వాలని చెప్పేసి చూస్తున్నట్లుగా తెలుస్తున్నది. ఈ పరిణామ క్రమాలు telangana లో ఈ విధంగా అడుగుపెట్టి ముందుకు వెళ్ళాలని మరోవైపు బాబు చూస్తున్నాడు. అయితే పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే మాత్రం పవన్ కళ్యాణ్ విషయానికి అయితే ఆంధ్రప్రదేశ్లో 21కి 21 స్థానాలు విజయం సాధించింది. 2 పార్లమెంటు స్థానాలలో పోటీ చేసి 2 పార్లమెంటు స్థానాలను కైవసం చేసుకోవడం వల్ల 100కు 100% అక్కడ విజయం సాధించిన ఘనత సంపాదించుకున్నాడు. కాబట్టి telangana లో కూడా గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేసి, అంటే భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకొని కొన్ని స్థానాలలో పోటీ చేయడం జరిగింది. అయితే ఆ అభ్యర్థుల తరఫున మాత్రం ప్రచారం కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడ సానుకూల ఫలితాలు సాధించకున్నా కానీ పవన్ కళ్యాణ్కు కొంత జనసేన క్యాడర్తో పాటు ఆ సినిమాకు సంబంధించిన కొంత అంటే సినిమా ఇమేజ్ కూడా కొంత ఉంది కాబట్టి ఇక్కడ కొంత మేరకు కలిసి వస్తుందని చెప్పేసి కూడా అందరూ భావిస్తున్న నేపథ్యాన్ని అయితే మనం చూస్తున్నాం. అయితే ప్రస్తుతం ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో కనుక ఖచ్చితంగా బీజేపీ, tdp, జనసేన అలయన్స్తో ఖచ్చితంగా పోటీ చేస్తే మాత్రం కొన్ని సానుకూల ఫలితాలు ఉంటాయని చెప్పేసి అందరూ భావిస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఒకవేళ కనుక ఇక్కడ కూటమి కనుక సానుకూల అంటే పోటీ చేస్తే మాత్రం ఇది వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు నాటికి ఇది మొదటి ఎత్తుగడగా చెప్పుకోవచ్చు. అయితే వచ్చేసే అసెంబ్లీ ఎన్నిక నాటికి ఈ గ్రౌండ్ ప్రిపేర్ చేసుకునే పనిలో చంద్రబాబు ఉన్నట్లుగా తెలుస్తున్నది. దీనికి సంబంధించి ఒక నయా స్కెచ్ వేశాడని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఇది 2028 టార్గెట్ అన్నప్పుడే ఈ దీని మొదటి అడుగు పడింది అని చెప్పేసి కూడా రాజకీయ నాయకులు, రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ప్రస్తుతం అయితే telangana లో congress ప్రభుత్వం ఉంది. ఈ 7 నెలల కాలం పరిపాలన మీద కావచ్చు, అటు brs పరిపాలన మీద కావచ్చు, ప్రజల్లో కొంత వ్యతిరేకత వస్తున్నదని భారతీయ జనతా పార్టీ కొంత గుర్తించినట్లుగా తెలుస్తున్నది. అయితే భారతీయ జనతా పార్టీ ఏకంగా telangana లో పాగా వేయాలంటే ఇలాంటి అంటే tdp ని కానీ జనసేన ఏదో ఏపీలో కలుపుకున్న విధంగా ఇక్కడ కలుపుకొని ముందుకు వెళ్తే మాత్రం సానుకూల పవనాలు ఉంటాయి. కాబట్టి ఈ రెండు పార్టీలు brs, congress పార్టీ పైన అప్పటి వరకు వ్యతిరేకత వస్తే మనకు సానుకూల పవనాలు వస్తాయి. అవసరమైతే ఇక్కడ telangana లో కూటమి ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు అని చెప్పేసి కూడా బీజేపీ అగ్రనాయకత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తున్నది. అందుకోసం భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం బాబుకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తున్నది. జనసేన కార్యకలాపాలను కూడా ప్రారంభించాలని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ భావిస్తున్నట్లుగా తెలుస్తున్నది. అంటే ఇటు ఈ మూడు పార్టీలు కనుక ఇక్కడ ఖచ్చితంగా పనిచేస్తే మాత్రం ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో కొంత గ్రౌండ్ ప్రిపేర్ చేసిన అంటే పోటీ చేసి కొంత విజయాన్ని సాధిస్తే మాత్రం గ్రౌండ్ ప్రిపేర్ చేసుకొని మొదటి అడుగు పడినట్లుగా అనుకోవచ్చు. అయితే ఓకే, ఇక్కడ అంటే AP ఫార్ములా కనుక మరి ఇక్కడ telangana లో మరి అమలు చేస్తే వర్కౌట్ అవుతుందని బీజేపీ అగ్రనాయకత్వం భావిస్తున్నా, ఇటు చంద్రబాబు భావిస్తున్నా. మరి telangana ప్రజలు మరి AP ఫార్ములాని ఇక్కడ వర్కౌట్ అవుతుందా లేదా, మరి telangana ప్రజలు విశ్వసిస్తారా లేదా అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.